आपका बेटा भी लेके आ सकता है, मेरा बेटा भी लेके।
శరణం గణేశ విఘ్న వినాయక.
హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel North Muchhatlu తెలుగులో. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను సూపర్ మార్కెట్కి వచ్చాను. మాకు ఇంటికి దగ్గరలో ఈ సూపర్ మార్కెట్ ఉంటుంది. అంటే నాకు చిన్న చిన్న వస్తువులకి త్వరగా ఆదుకునేది ఈ సూపర్ మార్కెట్ అనమాట. నేను రేషన్ ఎప్పుడు మంత్లీకి సరిపోయేది తెచ్చేసుకుంటాను. అది మంత్లీ కాదు, నాకు 2 మంత్స్కి కూడా వస్తుంది అనమాట. అంత తెచ్చేసుకుంటాను. కొన్ని కొన్ని వస్తువులు ఏమైనా ఉంటే అవి పక్కనే ఉన్న సూపర్ మార్కెట్ వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. ఈరోజైతే నేను chekkarapongali చేద్దాం అనుకుంటున్నాను. దానికి డ్రై కోకోనట్ కావాలి కదా, అది ఇంట్లో లేదు. అది ప్లస్ బెల్లం కూడా అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఆ రెండు తెద్దామని వెళ్ళాను. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఎందుకనేది మొత్తం ఈ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఈరోజు పనులు ఎలా ఉన్నాయంటే ఎలా చేయాలో కూడా టైం షెడ్యూల్ కూడా అలా ఉందన్నమాట. అంత బిజీ బిజీగా ఉంది. నేను ఏ టైంకి వచ్చానంటే 3 o'clockకి వచ్చాను సూపర్ మార్కెట్కి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి లంచ్ పెట్టేసి పడుకోబెట్టేసి నేను సూపర్ మార్కెట్కి వచ్చాను అనమాట. ఇంకా మా సామాన్లు తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా నేను వెంటనే ప్రసాదాలు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా మా వీధిలో వినాయకుడు పెట్టారని. అక్కడ వచ్చేసి 56 రకాల ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలని అనుకున్నాం అనమాట ఆడవాళ్ళం అందరమును. అందుకని చెప్పేసి ఒక్కొక్కరి ఇంట్లోంచి ఎన్ని వీలైతే అన్ని ప్రసాదాలు పట్టుకొని అక్కడికి వెళ్ళాలి. అంటే నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే శనగలు ప్లస్ chekkarapongali, చాక్లెట్స్ ఈ మూడు నా ఇంటి తరపు నుంచి నేను పట్టుకొని వెళ్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి చాక్లెట్ ప్యాకెట్ తీసుకున్నాను. ఏంటి చాక్లెట్ ప్రసాదం కింద పెడతారా అని అనుకుంటారేమో. ఎండ్లో చూడండి, మీకు అసలు కనిపిస్తాయి 56 ప్రసాదాలు అంటే ఏమేమి పెడతారు, ఎలా ఉంటాయో అని చెప్పేసి మీరు చూద్దరు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీరు తెలుస్తుందన్నమాట. ఇక నేను చక్కెర పొంగల్ చేసుకోవడానికి ఒక చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుని మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు, 100 గ్రాములు ఉంటుంది ఆ గ్లాసు. ఆ గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. తర్వాత బియ్యం కూడా కడిగేసుకొని ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఉడకబెట్టేసుకోవాలన్నమాట. మనం రైస్ వండుకున్నట్టు. ఇక్కడ రైస్ వండుకున్నట్టు మెత్తగా ఉండకూడదు చక్కెర పొంగలి బియ్యం. కొంచెం బియ్యం అనేది బియ్యం పాలంగా ఉంటూ కొంచెం పలుగ్గా ఉండాలి. అప్పుడే చక్కెర పొంగలి అనేది బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను అక్కడ వాటర్ కూడా కొంచెం తగ్గించే వేసాను. ఇప్పుడు అది పెట్టేశాను. ఆ పక్కన వచ్చేసి శనగలు పెట్టేశాను. ఇప్పుడు ఈ రెండు విజిల్స్ అయిపోతే కట్టేసుకోవాలి. ఈలోపు కొంచెం ఇంకా ఏమైనా చేయాల్సినవన్నీ చేసేస్తున్నాను. ఇక్కడ డ్రై కోకోనట్ తెచ్చుకున్నాను కదా, అదైతే కట్ చేస్తున్నాను. అబ్బో చాలా గట్టిగా ఉంది ఇది మాత్రం. ఎప్పుడు నేను దేవుడికి కొట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, అవి ఉంచుతాను. కాకపోతే మళ్ళీ అది దేవుడికి మళ్ళీ పెట్టను అనమాట. దేవుడికే కొడతాం కదా మళ్ళీ, అందుకని చెప్పేసి ఆ దేవుడికి పెట్టను అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ కొత్తది తెచ్చుకున్నాను. తర్వాత దానికి సంబంధించిన కొబ్బరికాయలు కోసుకున్నాను, కిస్మిస్, కాజు, డ్రై ఫ్రూట్స్కి. నేను ఫ్రిడ్జ్లో ఇలా ప్యాకెట్లోనే రబ్బర్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డబ్బాలు వేసి పెట్టామంటే ఫ్రిడ్జ్లో అంత స్పేస్ ఉండదు కదా అన్ని డబ్బాల్లో పెడితే, అందుకని చెప్పేసి ఇలాంటి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మాత్రం అలా కవర్లోనే ఉంచి రబ్బర్ పెట్టేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా ఏంటంటే ఈ రెండు ప్రెసెస్ అయిపోయాయి. నెక్స్ట్ నీతికాని dance క్లాస్కి తీసుకెళ్ళాలి, అందుకని చెప్పేసి ఎక్కడక్కడ వదిలేసి నేను dance క్లాస్కి వెళ్తున్నాను అనమాట. ఇంకా dance క్లాస్ నుంచి అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా రైస్ అయిపోయింది కదా, శనగలు కూడా అయిపోయినవి. అక్కడ వచ్చేసి బెల్లం కరిగించుకుంటున్నాను. శనగలు కూడా పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోతాయి. నేను ఇక్కడ 4 విజిల్స్ తీసుకున్నాను అనమాట. 4 విజిల్స్ పెట్టాను, అది కూడా చక్కగా ఉడికిపోయింది. రైస్ కూడా నాకు తగ్గట్టుగానే ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి బెల్లం చూసారు కదా, బుడగలు వచ్చాయి. ఆ బుడగలు వచ్చే వరకు మరిగించాలన్నమాట. అలా మరిగిన తర్వాత దాన్ని ఒకసారి వడకి పట్టి ఇలా రైస్లో వేసేయాలి. ఎందుకంటే బెల్లంలో అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఉంటాయి కదా నలకలు అలాంటివి, అవన్నీ పోవడం కోసం అనమాట. ఇంకా అదైతే పక్కన స్టవ్ పక్కన పెట్టుకున్నాను. ఇటు పక్క వచ్చేసి శనగలు తాలింపు వేసేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే శనగలు ఏ విధంగా తాలింపు వేసుకుంటారో. మనం ప్రసాదాలు చేయాలి అనుకున్నప్పుడు చాలా ఈజీగా అయిపోయే ప్రసాదం ఏంటంటే శనగలు. నాకు ఇంకా త్వరగా పూజ అయిపోవాలి, త్వరగా చేయాలి అని అనుకున్నట్లయితే ఆ ముందు రోజే శనగలు నానబెట్టేసుకొని శనగల ప్రసాదం చేసేస్తాను, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా శనగల ప్రసాదం అక్కడ తాలింపు అయిపోయింది. ఇందులో నేను బెల్లం పాకం వేసాను కదా, ఆ బెల్లం పాకం బియ్యానికి పట్టి వరకు స్విమ్లో పెట్టుకొని ఉడికించాలి, హైలో పెట్టకూడదు అస్సలు. హైలో పెట్టుకొని అన్నం ఉడికించాలి. ఇక్కడ షుగర్ సిరప్ వేసిన తర్వాత మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, అస్సలు హై పెట్టకూడదు అనమాట. అదంతా బాగా దగ్గర పడిపోయాక మన ఇది ఇలాచీ అండ్ పంచదార రెండు కలిపి మిక్సీ పట్టుకున్నాను, ఆ పౌడర్ వేసుకోవాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇక్కడ వచ్చేసి నేను ఎండు కొబ్బరి, కిస్మిస్, కాజు ఇవి వేసుకొని ఇందులో కలిపేసుకోవడమే. ఇప్పుడు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఈ రెండు ప్లస్ చాక్లెట్ అది చెప్పాను కదా, ఈ మూడు అయితే నేను ఇంకా ప్యాక్ చేసేస్తున్నాను పట్టుకెళ్ళిపోవడానికి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇవన్నీ చేసుకోపోయేసరికి నాకు 6 అయిపోయిందనమాట. మేము 6:30 నుంచి 7 లోపు అక్కడ నైవేద్యం, హారతి అవన్నీ అనుకున్నామన్నమాట. ఇంకా ఆ టైంకి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడైతే మేము రెడీ అయిపోయాము. ఇంకా ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా అక్కడ పట్టుకొని వెళ్ళిపోతాను. తర్వాత ఇంట్లో పూజ కూడా చేసుకోలేదు. ఇంకా పూజ కూడా ఎలాగో నైవేద్యం చేశాం కదా, నైవేద్యం మన మందిరంలో కూడా పెట్టేసి పూజ చేసేసుకొని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోవాలన్నమాట.
ఇక ఇంట్లో అన్నీ కంప్లీట్ చేసేసుకొని అక్కడ పూజ కూడా అయిపోయింది. ఇగో చెప్పాను కదా, మా ఇంటి పక్కనే ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నేను తెచ్చిన ప్రసాదాలు కూడా దేవుడి ముందు పెట్టేస్తున్నాను. చూపిస్తాను చూడండి. ఎన్ని అంటే 56 అనమాట. అది దీనిని చప్పన్ భోగ్ అంటారు. చప్పన్ అంటే 56 అనమాట. 56 రకాలతో ఇలా దేవుడికి ప్రసాదాలు నైవేద్యంగా పెట్టడం అనమాట. భోగ్ అంటే ప్రసాదం దేవుడి ముందు సమర్పించడం అనమాట. అందుకని చప్పన్ భోగ్ అంటారు దీన్ని. చూసారు కదా, ఇక్కడ బిస్కెట్సు, అవి మిక్చర్లు, సమోసా, అంటే ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లి లేని వస్తువులన్నీ పెడతారనమాట. స్వీట్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అలా చూసారు కదా అన్నీను. మనం మార్కెట్లో దొరికే మిక్చర్లు, అలాంటి సేవ్ అలాంటివన్నీ ఉంటాయి. చూసారు కదా, ఫ్రూట్స్ ఇవన్నీను. ఇవన్నీ కలిపి 56 రకాలు ఉన్నాయన్నమాట ఇందులో ప్రసాదాలు. ఇక్కడ ఇవే పెట్టాలి అని పర్టికులర్గా ఏం పెట్టరు. అదే వెల్లుల్లి ఉల్లిపాయ లేకుండా మిగతావన్నీ పెడతారనమాట దేవుడికి. అలా 56 రకాలు వచ్చేలాగా పెడతారనమాట. ఇంక ఇలాగ అన్నీ అంటే ఇది 5 రోజులు కానీ పెట్టాము ఈ వినాయకుడిని. ఈ 5 రోజుల్లో ఏదో ఒక రోజు ఈ విధంగా పెడదామనేసి డిసైడ్ అయ్యాము. అందుకని చెప్పేసి ఈ రోజు ఇలా అందరమే పెట్టామన్నమాట. ఇది ఒక్కొక్కరి ఇంటి దగ్గర నుంచి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తేవచ్చు. ఒక్కొక్కరు అనుకున్నాం ముందుగానే 3 నుంచి 4 వరకు తేవచ్చు. అలా అలా అన్నీ తెచ్చి అక్కడైతే దేవుడి ముందు పెట్టేసి మేము చూసారు కదా, ఇదంతా మా ఆడవాళ్ళ బ్యాచ్. మా బ్యాచ్ మొత్తం వినాయకుని పెట్టుకుని చక్కగా పూజలు అయితే రోజు చేసుకుంటూ ఉన్నాం అనమాట. వినాయకుని పెట్టిన 5 రోజులు మాత్రం పనులన్నీ ఒక సిస్టమేటిక్గా అయిపోతాయి. ఈవినింగ్ అయ్యేసరికి హారతికి వెళ్ళాలని చెప్పేసి అన్ని పనులు ముగించుకొని వెళ్ళిపోతూ చాలా ప్రశాంతంగా హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
मंगलायस्तनोहरि सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तुते।
నమోస్తుతే.
ఇక అక్కడ ganesh దగ్గర పూజ కూడా అయిపించేసుకొని ఇంటి దగ్గర ఇంకా దోశలు వేసి వీళ్ళకి డిన్నర్ అయితే ఇచ్చేసాను. నీతికాకి ఈరోజు dance ప్రోగ్రామ్ ఉందన్నమాట. అంటే మాకు మెయిన్ బజార్లో ఒక వినాయకుడిని పెట్టారు. ఆ వినాయకుడి దగ్గర నాట్యాలయ dance అకాడమీ నుంచి కొన్ని ప్రోగ్రామ్స్ ఇమ్మని ఇన్విటేషన్ వచ్చిందంట. ముందు వీడియోలో చెప్పాను కదా, అదే ఈరోజు ప్రోగ్రామ్ అనమాట. తిను వాళ్ళ ఫ్రెండ్ని కూడా తీసి తెచ్చుకుంది మాతో పాటు రావడం కోసం. ఇంక ఇది ఇక్కడ నీతికది ఈ ప్రోగ్రామ్ అనమాట. ఇంక ఈ ప్రోగ్రామ్ చూసుకొని ఇంకా నైట్ అయితే మేము కంప్లీట్ చేయాలన్నమాట. అసలు ఈరోజు అసలు ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఇటు అటు ఇటు అటు తిరుగుతూనే ఉన్నాము. పైగా ఈ మేకప్ వేయాలంటే నాకు ఒక 1 అవర్ పడుతుంది. ఎందుకంటే పిల్లలు స్థిరంగా కూర్చోరు కదా, వాళ్ళని చూసుకుంటూ కదపొద్దు ఇవన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ నాకు చేసేసరికి 1 అవర్ పట్టింది. ఇంక ఇవన్నీ చేసుకొని ఇక్కడ టైంకి అయితే రీచ్ అయిపోయాను. అసలు నేను అనుకున్న టైంకి రీచ్ కాలేనేమో అని చెప్పేసి, కానీ ఏదో ఫైనల్గా టైంకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా పిల్లలందరూ చాలా బాగా వేశారండి. అసలు ఈ రోజుల్లో భరతనాట్యం నేర్చుకునే వాళ్ళు చాలా తక్కువ, కానీ నేర్చుకున్నంత వరకు పర్ఫెక్ట్గా చాలా బాగా వేశారు. చూస్తే చాలా బాగా అనిపించింది కళ్ళకైతే. మా పిల్లల బ్యాచ్ కూడా బాగానే వేశారు. ఇది మా వీళ్ళన్నిట్లో వీళ్ళే చిన్న పిల్లలు అనమాట. వీళ్ళు కూడా బాగా వేశారు. అప్పుడు మొన్న చూపించాను కదా రీసెంట్గా, అదే ప్రోగ్రామ్ మళ్ళీ ఇక్కడ ఇచ్చారనమాట. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఇంకా బయలుదేరిపోయాము. ఎందుకంటే నెక్స్ట్ డే పిల్లలకైతే స్కూల్ ఉంది కదా. అప్పటికే పావు తక్కువ 11 అయిపోయింది, 10:45 అయిపోయింది. ఇంకా మళ్ళీ మార్నింగ్ లెగలేరు అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళిపోయాము. ఇంకా హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, స్కూల్ మాన్పించడం కూడా అవ్వదు. ఇంకా అందుకని చెప్పేసి త్వరగా అయిపోయించుకొని వెళ్ళిపోయాము అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఐస్ క్రీమ్ బండి కనిపించింది అనమాట. సర్లే అయితే అని చెప్పేసి ఈ టైంలో ఐస్ క్రీమ్ ఎవరైనా తింటారని అడిగారు ఆయన. ఆమె ఏం తింటా అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా ఆయన్ని ఏమున్నా ఐస్ క్రీమ్ అంటే ఇంత పెద్ద మెనూ కార్డు ఇచ్చారు. ఈ మెనూ కార్డులో వెతుక్కోసరికే సరిపోయిందనమాట, అసలు ఏం తినాలి ఏంటి అనేసి. అంటే నెంబర్ ఆఫ్ చాయిసెస్ ఉంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కదా, ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. నేనైతే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటానండి. నెంబర్ ఆఫ్ చాయిసెస్ నా ముందు కనిపించాయంటే ఏం తీసుకోవాలని ఆలోచనలో పడతాను. అదే కాకుండా 1 2 అయితే ఓకే, బేగా సెలెక్ట్ చేసేసుకుంటాను అనమాట. నాలాగే మీరు అయితే కనుక కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. ఇంకా మేమైతే ఐస్ క్రీమ్ తింటూ ఉంటాము. మీరైతే మాత్రం నా వీడియోస్ని చూసాక లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు, కామెంట్ చేయడం కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోకపోతే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక కామెంట్తో ఒక లైక్తో నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మళ్ళీ రేపు ఇంకో vlogతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.